AITUC జిందాబాద్. AITUC జిందాబాద్.
అక్రమంగా తిరుగుతున్న ఓలా ఊబర్ బైక్లను నిషేధించాలి, నిషేధించాలి.
నిషేధించాలి, నిషేధించాలి.
విజయవంతం చేయండి రాష్ట్ర ఆటో రిక్షా ఫెడరేషన్ మహాసభల్ని.
జయప్రదం చేయండి. AITUC పరిష్కరించాలి రవాణా రంగ కార్మికుల సమస్య వెంటనే. పరిష్కరించాలి రవాణా రంగ కార్మికుల సమస్య వెంటనే. ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి.
Auto trolley motor drivers workers union ఏదైతే ఉందో AITUC అనుబంధం గతంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసింది. ఆ పోరాటాల్లో మీటర్ రేట్లు పెంచడమే కాకుండా ఈ ఆర్టీఏ దగ్గర నుంచి అట్లాగే ట్రా ట్రాఫిక్ పోలీస్ దగ్గర నుంచి వస్తున్నటువంటి ఒత్తిళ్లు, వాళ్ళ దౌర్జన్యాలు కూడా నివారించడానికి అనేకమైనటువంటి పోరాటాలు చేశాం. ప్రత్యేకంగా తెలంగాణలో ఉన్నటువంటి ఆటో వర్కర్స్ యూనియనే దేశంలో ఏదైతే పెట్రోల్ డీజిల్ ఉందో ఆ పెట్రోల్ డీజిల్ మీద జిఎస్టీలో తీసుకురావాలని ప్రధానమైన డిమాండ్ పెట్టాం. ఈ డిమాండ్ ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా అది వ్యాప్తి చెంది ప్రతి రాజకీయ పార్టీ కూడా దాన్ని డిమాండ్గా పెట్టినాయి. నిర్మలా సీతారామన్ జిఎస్టీ కమిటీలో దాన్ని పెట్టి దాన్ని అమలు చేస్తారని చెప్పారు, కానీ ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఒకవేళ పెట్రోల్ డీజిల్ జిఎస్టీలో తీసుకొస్తే సగానికి సగం ఇప్పుడు ఉన్నటువంటి నూట పది రూపాయలు డీజిల్ పెట్రోల్ ఏదైతే ఉందో యాభై రూపాయలకు రావడానికి అవకాశం ఉందని చెప్పి కూడా ఆ రోజు చెప్పాం. ఈ రోజు కూడా ఇంకా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే దాన్ని అమలు చేయాలి. అదే రకంగా విదేశాల నుంచి వస్తున్నటువంటి క్రూడ్ ఆయిల్ రేట్లు కూడా తగ్గినాయి, దాని ప్రకారం కూడా తగ్గాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నింటినీ ఒక ఎత్తు అయితే, రెండోది ఏదైతే భారతదేశంలో నిరుద్యోగ సమస్య పెరగటం మూలంగా గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ఉద్యోగం లేనటువంటి వాళ్ళందరూ కూడా ఆటో రంగంలోకి వస్తున్నారు. ఇది ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేనటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో కేంద్రం కానీ రాష్ట్రం కానీ, ఈ ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకున్న వాళ్ళకి రక్షణ కలగజేయాలి. ఎలా కలగజేయాలంటే వైద్య సౌకర్యం ఇవ్వాలి, వాళ్ళకి బీమా సౌకర్యం ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఏంటంటే వీళ్ళందరికీ ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇవ్వాలని చెప్పి ఆలోచన ఉన్నది. ఆలోచనలో మా డిమాండ్ అంటే తెలంగాణలో ప్రతి కార్మికుడు కూడా ఉన్నటువంటి ఆటో తీసుకుని ఫ్రీగా ఎలక్ట్రికల్ ఆటో ఇవ్వాలి. వాళ్ళు వీళ్ళకి ప్రత్యేకంగా చేస్తున్నటువంటిది ఏం లేదు, కనీసం సహాయం చేయాలని అడుగుతున్నాం. ఇంకా మిగిలినటువంటి డిమాండ్స్ ఏమున్నాయో ఆ డిమాండ్స్ పరిష పరిష్కారం చేయాలి. ఈ రాష్ట్రంలో అట్లాగే దేశంలో కూడా ప్రత్యేకంగా ఓలా ఓబా ఏవైతే వచ్చినాయో వాళ్ళు పెట్టినటువంటి రూపాయి లేదు.
ఈ ఆటో వాళ్ళందరూ కూడా అన్యాయం చేస్తున్నారు. ఆటోనే కాదు, ఓలా ఊబర్లో మన నడుస్తున్నటువంటి ఫోర్ వీలర్స్ కూడా, కార్లు కూడా చాలా అన్యాయానికి, దగాకి, మోసానికి గురవుతున్నారు. వాటిని అరికట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అట్లా కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. చాలా మోసం జరుగుతుంది, ఆ మోసాలను అరికట్టాలి. ప్రత్యేకంగా ఇప్పుడు టూ వీలర్ని కూడా దాంట్లో అనుమతించడం వల్ల మాకు నష్టం జరుగుతుంది. దాంతోపాటుగా ఇక్కడ ఉన్నటువంటి రవాణా, రైల్వే రవాణా ఏదైతే ఉందో దాంట్లో అనుసంధానం లేకపోవటం మూలం కూడా ఆటో వర్కర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆటో వర్కర్ సమస్య పరిష్కారం చేయటం, వాళ్ళకు ఉన్నటువంటి జీవనోపాధి పెరగడానికి వాళ్ళకు రేట్లు పెంచడం, మూడోది ఏంటంటే ఈ ఓలా ఊబర్లు చేస్తున్న అన్యాయాన్ని అధిక అరికట్టడం, నాలుగోది అందరికీ కూడా ఫ్రీగా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇవ్వాలని చెప్పి పెట్రోల్ డీజిల్ని జిఎస్టీలోకి తీసుకురావాలని ప్రధాన డిమాండ్తో రేపు మహాసభలు జరుపుతున్నాం. ఈ మహాసభలు అయిన తర్వాత మహాసభలో చేసిన తీర్మానం ప్రకారం పెద్ద ఉద్యమాలు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు, కేంద్ర ప్రభుత్వం ఏదైతే అన్యాయాలకి చట్టం తీసుకొస్తుందో ఆ చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆటో, ట్రాలీ అట్లాగే కార్ డ్రైవర్స్ అందరూ కూడా రేపు మహాసభను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Telangana auto cab motor transport workers రాష్ట్ర మా వర్కర్స్ యూనియన్ AITUC అనుబంధ దాని రాష్ట్ర మహాసభలు కొత్త భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో జరుపుతున్నాము. అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో క్యాబ్ డ్రైవర్ల సమస్య సమస్యల కోసం ఆ మహాసభలో తీర్మానం చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా పెద్ద ఎత్తున ప్రదర్శన, బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా మా భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా AITUC జాతీయ నాయకులు కామ్రేడ్ విఎస్ బోస్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజు గారు తదితర నాయకులు అక్కడ పాల్గొంటున్నారు. ఈ ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఎదుర్కొంటున్న రాష్ట్రంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా ఒక్క డ్రైవర్ల సమస్య పరిష్కరించలేదు. పరిష్కరించకపోగా అనేకమైన ఆంక్షలు పెట్టి వేధించడం జరిగింది. అదేవిధంగా అనేక ట్యాక్సీలు పెంచి, రోడ్ ట్యాక్స్ లాంటివి, ఫిట్నెస్ ట్యాక్స్ లాంటివి భారీగా పెంచి ఆటో డ్రైవర్ల, క్యాబ్ డ్రైవర్లను అడ్డుపెట్టడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో క్యాబ్ డ్రైవర్ల రవాణా రంగ రంగ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆటో క్యాబ్ డ్రైవర్లకు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అన్ని పత్రికా ప్రకటనలు, టీవీలలో కూడా ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. అది ఇప్పటి వరకు ఇవ్వలేదు. అదేవిధంగా రవాణా రంగ కార్మికులకు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తున్నా ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టి వాళ్ళ సంక్షేమం కోసం మేము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరాము. వారు ఏర్పాటు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలు కూడా పెట్టడం జరిగింది. అది ఇప్పటి వరకు అమలుగా అమలుగా అమలు కాలేదు. అదేవిధంగా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఫ్రీ బస్సు పథకాన్ని అమలు చేయడం జరిగింది. దాన్ని మేము వ్యతిరేకించట్లేదు, స్వాగతిస్తున్నాం. కానీ దానివల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లందరినీ కూడా ఆదుకుంటామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికి ఎనిమిది నెలలు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి ఏ సమస్య కూడా పరిష్కరించలేదు. మేము మొన్న అసెంబ్లీ సమ సందర్భంగా అనేకమైన ఉద్యమాలు చేయడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం పెడచెవిన పెట్టడం జరిగింది. ఈ మహాసభలో, రేపు జరిగే మహాసభలో వేలాది మంది పాల్గొని ఆటో, క్యాబ్, రవాణా రంగ డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చించి రానున్న రోజుల్లో ఏ రకంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి రవాణా రంగ కార్మికుల సమస్యలు పరిష్కరించుకోవడానికి ఏ రకంగా ఉంటుందో మేము అక్కడ తీర్మానాలు చేసి భవిష్యత్ కార్యక్రమాలను రూపకల్పన చేసుకోవడానికి ఒక మహాసభను వేదికగా చేసుకోవడం జరిగింది. ఆ మహాసభను జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు మేము పత్రికా మీడియా పత్ర ప్రతినిధుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ రవాణా రంగ కార్మికులు, ముఖ్యంగా ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు జీవనోపాధి కోల్పోయి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే ఈ సమస్యలు పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఏఐటీసీతో పాటు మిగతా చిన్న చితక సంఘాలన్నిటి కూడా మన జేఏసీ ఏర్పాటు చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే జీవనోపాధి కోల్పోయి డ్రైవర్లు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇదే ముఖ్యమంత్రి గారికి, రవాణా శాఖ మంత్రి గారికి మేము ఇక్కడ ఓలా ఊబర్ ద్వారా టూ వీలరు ఏదైతే ఏ అనుమతి లేదు. మేము కమిషనర్ గారు, మినిస్టర్ గారిని అడిగితే ఈ రాష్ట్రంలో టూ వీలర్లకు ఓలా ఊబర్ ద్వారా ఎలాంటి అనుమతులు లేవని చెప్పారు. అనుమతులు లేకపోయినా కూడా వారు సైలెంట్గా ఉండటం వల్ల కూడా అవినీతి జరుగుతుంది. మా జీవనోపాధి ఎవరైతే దీని మీదనే ఆధారపడి బ్రతుకుతున్నారో ఆటో, క్యాబ్ డ్రైవర్లు, వాళ్ళ జీవనోపాధి పోతుంది. కాబట్టి ఆ జీవనోపాధి కోసమైనా టూ వీలర్ నిషేధించాలని చెప్పడం జరిగింది. మేము ఆలోచన చేస్తామని చెప్పారు. ఇదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటక రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ కూడా ఫ్రీ బస్ వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లు ఆదుకోవడానికి వారు ఈ టూ వీలర్ నిషేధం చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ జీవనోపాధి కోసం ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో గత పది సంవత్సరాల నుంచి, పదకొండు సంవత్సరాల నుంచి మీటర్ వ్యవస్థ పాడైపోయింది. మీటర్లు పెంచవలసిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మీటర్లు పెంచాలా. అదేవిధంగా ఇతర జిల్లాల నుంచి కూడా హైదరాబాద్లో అనుమతి లేనిది ఇక్కడ ఆటో కొనుక్కోవాలంటే ఐదు లక్షల యాభై వేలు, ఇతర జిల్లాల్లో అయితే రెండు లక్షల యాభై వేలు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఇప్పుడు అప్పుడు అని కాలయాపన చేస్తుంది. కాబట్టి మేము ఆటో, క్యాబ్, మోటార్ రంగ కార్మికులందరూ కూడా సమీకరణ చేసి ఈ మహాసభ తర్వాత మహాసభలో తీర్మానం చేసుకొని రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన మా సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆటో, క్యాబ్ డ్రైవర్లతో పాటు పత్రికా విలేకరులకు, హోంగార్డులకు ఐదు లక్షల బీమా ఇచ్చారు. ఆ బీమా ఇప్పుడు గోడకేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఆదుకుంటానని చెప్పింది. ఆ బీమాను పునర్ పునరుద్ధరించి పది లక్షల రూపాయలు ఇవ్వాలా. ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే, ఏదైనా అంగవైకల్యం జరిగినా కూడా పది లక్షలు ఇవ్వాలా. అదేవిధంగా సాధారణ మరణాలకు కూడా ఇవ్వాలా. వెంటనే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలా. తదితర డిమాండ్లు చాలా ఉన్నాయి. ఆ డిమాండ్లన్నిటి కోసం కూడా ప్రభుత్వం పైన పోరాటానికి సిద్ధం కావాలని మోటార్ రంగ కార్మికులకు ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.